అనే విషయం. ముడత పడొద్దు. దేవునికి ఇష్టం లేదు. ముడితే అందం అనుకోడు ఆయన. ముడత అందం కాదు, ముడత నీ అందాన్ని పాడు చేస్తుంది. నువ్వు వ్యభిచారివి కాదు, దొంగవి కాదు, నువ్వు నరహంతకుడివి నరహంతకురాలివి కాదు, నువ్వే పాపము చేయవు. కానీ కొన్ని ముడతలు నీ అందాన్ని పాడు చేస్తాయి. It is not beautiful. They are not sinners, but they are still not beautiful as they should be. ఉండవలసినంత అందంగా లేరు అంటాడు దేవుడు. మీకు అర్థమైందా పాయింట్? మనం ఏ తప్పు చేయం, కానీ దేవునికి నచ్చం. ఏ తప్పు చేయకపోయినా దేవునికి నచ్చం. ఎందుకు? ముడతలున్నాయి. నీ రక్తంతో కడుగు నాయన అంటే కడిగాను రా, ఊరికే కడుక్కోకు, ఆ ముడతలు ఇంకెక్కువైపోతాయి. మన వ్యక్తిత్వములోనే అవి ఇమిడి ఉన్నవి. ఎందుకంటే దేవదూతలలో కూడా లోపాలు, దేవదూతల్లో కూడా ఏమున్నాయట? లోపాలు ఉన్నాయి. మనకు తెలిసిన మూడు నాలుగు పేర్లేమో, అందరి పేర్లు మనకు తెలియదు కదా. దేవదూతలు గబ్రియేలు, మిఖాయేలు, ఇట్లా కొంతమంది దేవదూతలు. వాళ్ళలో కూడా దేవుడు నువ్వు ఇంకా బాగుండేది ఉండరా, నువ్వు ఇంకా బాగా తబలా వాయించేది ఉండు, ఇంకా బాగుండాలి, నువ్వు బాగానే ఉన్నావులే, ఏం పాపివి కాదు, కానీ కొన్ని ముడతలు ఉన్నాయి అని దేవదూతలను అంటుంటాడు ఆయన. మరి ఆదాము పిల్లలము, ఆదాము కూతుళ్ళము, ఆదాము కొడుకులము, మన లోపల లోపాలు ఉండవా? ఈ భయంకరమైనటువంటి ఈ బురదలో దొర్లుతున్న పందుల లాంటి భూప్రపంచములో మానవ జాతిలో నుండి దేవుడు మనలను పైకి లేవదీసి కొత్త జన్మనిచ్చి గొర్రె పిల్లలుగా చేసి పరిశుద్ధపరచి ఆయన మనకు కొత్త స్వభావమునిచ్చి మన పాపములన్నీ క్షమించి ఇంకా అంటాడు ఏంటంటే కొన్ని లోపాలున్నాయి, నువ్వెంత ప్రయత్నించినా నీ లోపల ఉండే కొన్ని లోపాలు ఉంటాయి. దీనికి పరిష్కారం ఏమిటి అనేది ఇక్కడ కొలసి పత్రిక రెండవ అధ్యాయములో ఉన్నటువంటి వచనము. కొలసి పత్రిక మన మూల వాక్యము మళ్ళీ ఒకసారి చూద్దాం. పదో వచనం, కొలసి రెండు పది. మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై.
మానవ జాతిలో పుట్టిన మనము సంపూర్ణులం కాదు అంటూ నేను ప్రసంగం ప్రారంభించాను కదా. ఇప్పుడు దానికి రివర్స్ స్టేట్మెంట్ ఏంటంటే, మానవ జాతిలో పుట్టిన వ్యక్తిత్వములోనే సహజ బలహీనతలన్నీ కలిగి ఉన్న క్రీస్తును మనము ధరించుకున్నప్పుడు మనము సంపూర్ణులుగానే దేవునికి కనపడతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దీనికి చక్కని తార్కాణం, చక్కని ఉదాహరణ మందసము. మందసము ప్రత్యక్ష గుడారములో ఎన్నో ఉపకరణం చెప్పండి, గుర్తుంటే జ్ఞాపకం ఉంటే చెప్పండి. ఆరు. ఆదామును దేవుడు ఎన్నవ దినం సృష్టించాడు? ఆరవ దినం సృష్టించాడు. ఆరు అంటే ఏడు కంటే ఒకటి తక్కువ. ఏడు దేవత్వం యొక్క సంఖ్య, the number of perfection. అంతకంటే కొంచెం తక్కువ ఆరు. Six is our number. కాబట్టి ఆ ఆరు అనే సంఖ్యతో పోల్చదగినటువంటి సంఖ్యతో ఎక్స్ప్రెస్ అవుతున్న అవుతున్నటువంటి ఆరు అనే సంఖ్య ద్వారా వ్యక్తమవుతున్నటువంటి సంఘం అన్నమాట మందసం అంటే. అందుకే ఆ మందసముని ఏం చేశాడంటే, కరుణాపీఠం మళ్ళీ సంఘం కాదు. కరుణా కరుణాపీఠం ఏడోది, అది సంఘం కాదు. ఓన్లీ మందసమే సంఘం. ఎందుకంటే లోపల తుమ్మ చెక్కతో చేశాడు. ఏం చెక్క? తుమ్మ చెక్క అంటే చాలా చీపెస్ట్ వుడ్ అన్నమాట. అతి చవకబారు, ఎక్కడ పడితే అక్కడ దొరికేటటువంటిది. దేవదారం రాను, గంధపు చెక్క, ఎర్ర చందనము, ఇలాంటివి చాలా కాస్ట్లీ. తుమ్మ చెట్లు ఎక్కడ పడితే అక్కడ పెరుగుతాయి. ఎవరైనా తుమ్మ తోట పెంచుతాడా? అది సొంతగానే వ్యాపిస్తూ ఉంటుంది. తుమ్మ చెట్లకు ప్రత్యేకంగా వ్యవసాయం అక్కర్లేదు, అడ్డగోలుగా పెరుగుతూ ఉంటాయి అవి. కనుక తుమ్మ చెక్క అనేది చీపెస్ట్ వుడ్ అన్నమాట, అత్యంత చవకగా దొరికే చెక్క. దానితో మందసము చేయమని. ఆ మందసము తుమ్మ చెక్కతో చేసినా కూడా పైనంతా ఏముంటుందంటే బంగారపు రేకుతో తాపడము చేయబడింది.
దాని పైనుండి మీకు అందరికీ తెలిసిన విషయమే. ఎవరైనా ఒకవేళ ఒకరిద్దరు ఎవరైనా ఎక్కడుందబ్బా అని అనుకునే వాళ్ళు ఉంటే నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయం పదో వచనం, వారు తుమ్మ కర్రతో ఒక మందసమును చేయవలెను, దాని పొడుగు రెండు మూరలు నర, వెడల్పు మూరెడు మూరెడున్నర, దాని ఎత్తు మూరెడున్నర,
మేలిమి బంగారు రేకు పొదిగింపవలెను.
మేలిమి బంగారు రేకు పొదిగింపవలెను, లోపలను వెలుపలను దానికి పొదిగింపవలెను.
దాని మీద.
చూసారా, లోపలేమో ఏముంది? అది తుమ్మ చెక్కతో ఒక మందసము చేయవలెను. మందసము అంటే మీరు తెలుగు డిక్షనరీ చూడండి, చెక్కతో చేసిన పెట్టె అని ఉంటుంది. మందసం అంటే చెక్కతో చేసిన ఒక పెట్టె అని డిక్షనరీలో ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు, వెరిఫై చేయవచ్చు. చెక్కతో చేసిన ఆ తుమ్మ చెక్కతో చేసిన మందసము పైన అంతా ఏముంది? వెలుపలను లోపలను బంగారు రేకుతో దాన్ని పొదగాలి. ఇంకా దాన్ని మోయాలంటే ఇటు అటు రింగులు రెండు చేయాలి. బంగారపు రింగులు చేసి దాంట్లో కర్రలు పెట్టి కర్రలతో మోయాలి. ఎవడైనా ఇప్పుడు ఆ మందసాన్ని చూశాడు అనుకోండి, దాన్ని ఏమంటారు చెప్పండి? చెక్క పెట్టి అంటారా, బంగారు పెట్టి అంటారా? బంగారు రేకు మొత్తం లోపల వెలుపల అంతా పర్ఫెక్ట్గా కవర్ చేసిన తర్వాత ఎవడైనా చూసి ఏమంటాడు దాన్ని? బంగారు పెట్టి, బంగారు పెట్టి అంటారు తప్ప చెక్క పెట్టి అనరు. యేసును కప్పుకున్న తర్వాత మనము కూడా అంతే. లోపల ఉన్నదంతా తుమ్మ చెక్క అయినా కూడా క్రీస్తు అనే బంగారాన్ని కప్పుకున్నాం గనక పరలోక నివాసులకు, విశ్వంలోని బుద్ధిమంతులు, జ్ఞానవంతులు, అన్ని గ్రహాలలో ఉండే, అన్ని గ్రహమండలాలలో ఉండే భక్త సమాజాలకు, వీళ్ళందరినీ సృష్టించిన దేవదేవునికి మనం ఎలా కనపడతామంటే బంగారు వ్యక్తుల లాగానే కనపడతాం. దేవుని స్తోత్రం కలిగింది కాక. లోపల ఉండొచ్చు, తుమ్మ చెక్క ఉండొచ్చు, ఏదన్నా ఉండొచ్చు. There is only one way to stand perfect before God.
Cover yourself with Christ. అది ఈనాటి ప్రసంగం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ముందు మనము తలెత్తుకుని ఠీవిగా నిలబడగలిగే ఏకైక మార్గం ఉంది. క్రీస్తు అనే బంగారపు రేకుతో నీవు కప్పబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ కప్పబడుట అనే ప్రక్రియ ఉంది చూసారా? కప్పబడుట, దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే అటోన్మెంట్ అంటారు. దీనిని తెలుగు భాషలో ఏమని తర్జుమా చేశారంటే ప్రాయశ్చిత్తము అని.